ములుగు జిల్లాలో మేడే కార్మిక దినోత్సవం సందర్భంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో జంపాల రవీందర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరించిన మంత్రి సీతక్క అనంతరం మాట్లాడుతూ దోపిడీ అంతం కావాలంటే వ్యవస్థ మారడం తప్ప వేరే మార్గం లేదని, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అని పిలుపునిచ్చారు.
ఓడించండి బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ ను.
ఏఐటీసీ నాయకత్వంలో రవీంద్రన్న గారు మరి మిగతా సోదరులందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ఈ యొక్క శ్రమజీవుల ఐక్యతనే ఎన్ని విజయాలన్నా సాధిస్తాం. ఇలా ప్రపంచ కార్మికులందరూ కూడా పోరాటం మూలంగానే ఇలా పని దినాలకు ఒక రోజు, కనీస వేతన చట్టము ఇవన్నీ కూడా మన ముఖ్యమై ఈరోజు ఎన్నికల్లో పనిచేస్తున్నాయి. ఇక్కడ కూడా ములుగులో కూడా మరి మనము అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీలు మనం అందరం కూడా ఐక్యంగా పనిచేసి కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ గారిని గెలిపించుకుందాం. ఖచ్చితంగా ఆయన మళ్ళీ మంత్రి అవుతాడు. మన నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా మా సోదర కార్మికులందరికీ కూడా తెలియజేస్తూ, మరి మొన్న అక్కడ అమాలి సోదరులకు కూడా ఆ బిల్డింగ్కు కొన్ని నిధులు ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా ఉన్నా కూడా కార్మిక సంఘానికి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.